O G ట్రైలర్ పై నిప్పులు చెరిగిన పేర్ని నాని. పేర్ని నాని గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరింతకీ అసలు విషయం ఏంటంటే, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఒక పక్క సినిమా రంగంలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ తిరుగు లేకుండా ఎంతో అద్భుతంగా ఘన విజయంతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. హరిహర వీరమల్లుతో ఎలాంటి వైబ్స్ని క్రియేట్ చేశారో మనందరికీ తెలిసిందే. అదే జోష్తో ఇప్పుడు అభిమానులకి ఫుల్ మీల్స్ పెట్టేయడానికి ఓజీ సినిమాతో వచ్చేస్తూ ఉన్నారు. సుజిత్ దర్శకత్వం వహిస్తున్నటువంటి ఈ అద్భుతమైన చిత్రం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఆ తరుణం రాని వచ్చేస్తుంది. అందుకోసమని మూవీ టీం కూడా ఎంతో గ్రాండ్గా ఓజీ ట్రైలర్ని రిలీజ్ చేస్తుంది. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి పేర్ని నాని సైతం ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారట. మరి ఆయన స్పందిస్తూ, ఓజీ ట్రైలర్ చూశాను, చాలా చాలా బాగుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సూపర్ ఫైట్స్, అలాగే ఆయన యొక్క ఎలివేషన్స్, తను వస్తున్నటువంటి అద్భుతమైన ఎంట్రీ, డైలాగ్స్ అన్నీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఓజీ ట్రైలరే ఇలాంటి ఒక మెరుపుని క్రియేట్ చేస్తుంది అంటే సినిమా ఇంకా ఎలాంటి పవర్ని క్రియేట్ చేస్తుందో అర్థం చేసుకోగలను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఇండస్ట్రీ రంగంలో తిరగలేదు అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట పేర్ని నాని గారు. దీంతో ఈ విషయాలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఓజీ ట్రైలర్ మాత్రం ఇండస్ట్రీనే ఊపు ఊపేస్తుంది అంటూ పేర్ని నాని షాకింగ్ కామెంట్స్ చేశారట.